శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు జ్యేష్ఠమాసపు సోమవారం ఎంతో విశేషమైనటువంటి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున ఈ కథ వినడం వల్ల శివానుగ్రహంతో పాటు సకల పాపహరణం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వం యమునా నదీ తీరంలో పరమ పావనమైనటువంటి ఒక దివ్య దేశం ఉండేది. ఆ దేశాన్ని చిత్రవర్మ అనేటువంటి ఒక రాజు పాలిస్తూ ఉండేవాడు. అది కృతాయుగానికి సంబంధించినటువంటి కథగా చెప్పబడుతుంది. స్కంద పురాణంలో ఇందులో ఉన్నటువంటి పాత్రలు దివ్యమైనటువంటి ఇతిహాస పాత్రలు. వారి కాలం పరిశీలిస్తే అది కృతాయుగం నాటిది. చిత్రవర్మ అనేటువంటి రాజుకు మొత్తం ఎనిమిది మంది పుత్రులు కలిగారు. ఆ తర్వాత చివరిగా ఒక పుత్రిక కలిగింది. ఒకే ఒక్క అమ్మాయి అవడం వలన ఆ అమ్మాయిని చాలా గారాబంగా పెంచేవారు. పైగా అందరూ కూడా మగవాళ్లే అయిన తర్వాత అమ్మాయి కాబట్టి వారికి ఎంతో ప్రీతి. కాబట్టి వాత్సల్యంగా ఆ అమ్మాయిని చాలా ప్రేమగా ఉండేవారు. అతనికి అమ్మాయి పుట్టగానే ఎంత ఆనందం కలిగింది అంటే పార్వతీదేవిని కన్నటువంటి హిమవంతుని వలె ఆ రాజు కూడా ఎంతో ఆనందించాడు. అయితే ఈ యొక్క శైశవ దశలో ఉండగానే జ్యోతిష్య శాస్త్రవేత్తలను పిలిపించి జాతకం మొత్తం కూడా చూపించి ఆమె యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అని చెప్పి అడిగించారు. వారు చాలా చక్కగా పరిశీలించి ఆమె అన్ని సౌభాగ్యాలతోనూ వాసిల్లుతూ ఉంటుంది, కాబట్టి ఈమెను శ్రీమంతిని అనేటువంటి పేరు పెట్టండి అని చెప్పి ఆ జ్యోతిష్యులు తీర్మానిస్తారు. ఇక జ్యోతిష్య శాస్త్రవేత్తలు అందరూ కూడా ఆమె యొక్క జాతక ఫలాలను చెబుతారు. ఈమె గొప్ప స్త్రీ అవుతుంది, సరస్వతీదేవి వలె అన్ని కళల్లోనూ చక్కగా రాణిస్తుంది, రతీదేవి వంటి సౌందర్యం ఉంది, దమయంతి వంటి పాదవృత్త శోభ ఉంది, అరుంధతి వంటి గొప్ప తేజస్సు ఉంది. ఇలా అనేక రకాలుగా వివరించారు. లక్ష్మీ కళలతో తేజరిల్లుతూ ఉంటుంది. ఈమె నిత్యము కూడా అతి వ్రత్యంతో సౌభాగ్యంతో కలకాలం కలకలలాడుతూ ఉంటుంది. ఈమె ఆయుష్ చాలా గొప్పది, సౌభాగ్యం కూడా గొప్పదే అని చెప్పి ఆ జ్యోతిష్యులు చెబుతారు. అయితే అందరూ పండితులు అదే అభిప్రాయం చెప్తే ఒక్కరు మాత్రం వీళ్ళందరూ చెప్పారు, కానీ నాకు మాత్రం జాతకంలో ఏదో ఒక దోషం కనిపిస్తుంది. అది ఏమిటి అంటే ఈమెకు వివాహమైనటువంటి కొద్ది కాలానికే ఈమె భర్తను కోల్పోవలసి వస్తుంది అని చెప్పి చెబుతాడు. ఆ మాట వినగానే ఆ రాజు ఆశ్చర్యానికి గురవుతాడు. ఇది చాలా దుర్భరమైనటువంటి మాట, కానీ అది మనసులోనే అంటిపెట్టుకుని ఉంటాడు. ఇక మొత్తానికి ఆ పిల్ల ఎదుగుతూ ఉంటుంది. అక్షరాభ్యాసము మొదలైనవన్నీ జరుగుతాయి.
బహుశాస్త్ర గ్రంథాలు అన్నీ కూడా చక్కగా పరిశీలిస్తుంది. గొప్ప విద్య ప్రావీణ్యాలవుతుంది. కృతాయుగం నాటి కథ అంటే అప్పటికే స్త్రీలు ఏ విధంగా పెరిగేవారు, ఎంత విద్యను పొందేవారు, ఎంత గౌరవంతో ఇంట్లో పూజింపబడేవారు అనేది చక్కగా తెలుస్తుంది. అందుకు స్త్రీ సంతానం కలిగితే సంతోషించాలి. మహాలక్ష్మీదేవి సాక్షాత్తుగా అవతరించింది అని చెప్పి వారు భావించారు. అలా ఆమె కూడా విద్యలో చాలా చక్కగా ఉన్నతురాలవుతుంది. అయితే ఈమె దగ్గర ఉన్నటువంటి చెలికత్తెలతో ఒక ఆమె ఒక రోజున మాట్లాడుతూ ఈ విధంగా చెబుతుంది. చిన్నప్పుడు నీకు జాతకాలు చూపించినప్పుడు ఒక వార్త విన్నాం మహారాణి, అది మీకు తెలుసా అని అంటుంది. అదేమిటో నాకు తెలియదు అని అంటుంది మహారాణి. ఆ అమ్మాయికి ఆ విషయం తెలియనివ్వలేదు తన తండ్రి. ఇక స్త్రీ చాపల్యం చేత ఆ చెలికెత్త ఆ మాటను చెప్పి వేస్తుంది. తమరికి వివాహమైనటువంటి కొంతకాలానికే భర్త దూరం అవుతాడట అని చెబుతుంది. ఇక వెంటనే మహారాణి చాలా బాధపడుతుంది. ఎందుకంటే వివాహం వయసు దగ్గరకు వస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి ఆమె ఆ చెలికెత్త ద్వారా ఆ వార్త వింటుంది. ఇక ఇంతకంటే బాధాకరమైనటువంటి విషయం ఇంకేముంటుంది? ఇలా ఈ దుఃఖం నుండి ఎలా బయటపడాలా అని చెప్పి అదే పనిగా ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించేటటువంటి సమయంలో సరిగ్గా ఆమెకు ఒక ఆలోచన స్ఫురిస్తుంది. గురువును ఆశ్రయించాలి వంటి విషయం ఏ సమస్య వచ్చినా బెంబేలు పడకుండా ఎలా తరించాలో గురువును ఆశ్రయించి తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే శాస్త్రము సమస్యలతో పాటు పరిష్కార మార్గములు కూడా చాలా చాలా చెప్పింది. కాబట్టి తప్పకుండా గురువును ఆశ్రయించాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక ఆమె వాళ్ళ యొక్క గురువైనటువంటి యాజ్ఞవల్క్య మహాముని భార్యను ఆశ్రయిస్తుంది. ఎందుకంటే ముత్తైదుగా దీర్ఘసుమంగలిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంది కాబట్టి దీర్ఘసుమంగలిగా ఉన్నటువంటి ఋషిపత్ని ఆశ్రయిస్తుంది. అప్పుడు ఆమె యొక్క భార్య మైత్రేయి సామాన్యురాలు కాదు. ఉపనిషత్తులలో ఆమె గురించి చెప్పబడుతూ ఉంటుంది. గొప్ప బ్రహ్మజ్ఞాన సంపన్నురాలన్నమాట. అలాంటి ఆ మైత్రి వద్దకు వెళ్తుంది. గొప్ప గొప్ప వ్రతాలను శ్రమతో నియమంతో చేసి పరమేశ్వరుని మెప్పించినటువంటి ఆ యొక్క పెద్ద ముత్తైదువు అయినటువంటి ఆ మైత్రేయిని ఆమెను ఆశ్రయించింది. అప్పుడు మైత్రేయి, తల్లి ఏమిటి నీ కోరిక, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది. ఆమె పాదాలకు నమస్కరించి ఈ విధంగా చెబుతుంది. గురువును ఆశ్రయించేటప్పుడు ఎంత వినయంగా అడగాలో ఆ తల్లి దగ్గర నేర్చుకోవాలి. ఏ సత్కార్యం చేయటం వలన చక్కని సౌభాగ్యం వర్ధిల్లుతున్నదో, దీర్ఘసుమంగళి తత్వం లభిస్తున్నదో ఆ విధమైనటువంటి సత్కార్యంను నాకు అందివ్వమ్మా. ఎందుకంటే బహుశా బహుశాస్త్రములు తెలిసిన దానివు, గురు ద్వారా వచ్చినటువంటి ఉపాయాన్ని ఆచరించిన వారు ధన్యులవుతారు. కాబట్టి శరణ్యమైనటువంటి నిన్ను శరణు వేడి నేను అడుగుతున్నాను. కాబట్టి నన్ను కరుణించి దీర్ఘసుమంగళి యోగం అనుగ్రహించు అని చెప్పి అడుగుతుంది.
అప్పుడు మైత్రేయి ఈ విధంగా చెబుతుంది. కొంతసేపు ఆలోచించుకుని శాస్త్రములన్నిటినీ కూడా మననం చేసుకుని అందుకు సరైనటువంటి ఉపాయము చెబుతుంది. ఓ రాజకన్య విను, శ్రీగౌరిని శంకరుణ్ణి నీలాకంఠయుతముగా ఆరాధించాలి. గౌరీదేవిని ఆరాధించాలి. ఎలా అంటే నీలకంఠుడైనటువంటి పరమేశ్వరుడితో ఉన్నటువంటి గౌరీదేవిని ఆరాధించాలి. అక్కడ పెద్ద ముత్తైదువు గౌరీదేవి, రుక్మిణీదేవి కూడా భవసమేతమైనటువంటి భవానీదేవిని ఆరాధించినట్లుగా భాగవతం చెబుతుంది. ఆ విధంగా ఆ తల్లిని ఆరాధించితే ఆపదలు భయాలు తొలగిపోతాయి. పైగా శుభ్రమైనటువంటి శుద్ధ వస్త్రాలను ధరించి ప్రాతకాల పూజ చేసి ఆ తర్వాత పగలంతా కూడా నియమబద్ధంగా శివస్మరణ చేసుకుంటూ అంతరింద్రియ మహేంద్రియాలను నిర్వహించుకోవాలి. వాక్కును నిగ్రహించుకోవాలి. అనవసరమైనటువంటి మాటలు అనకూడదు. నిందావాక్యములు కూడా అనకూడదు. ఇవన్నీ కూడా నియమములు. శివ సంబంధమైనటువంటి శాస్త్రాలు ఏం చెప్పాయో తెలుసుకుని కపటము లేనటువంటి హృదయంతో ఆరాధన చేయాలి. ఈ ఆరాధన చేసినప్పుడు శివ అష్టోత్తర శతనామావళి చేయాలి. గౌరీ అష్టోత్తర శతనామం కూడా చేయాలి. ఉభయులను కలిపి ఆరాధన చేయాలి. పూజానంతరం పవిత్ర జీవనం గడిపే వారికి భోజనం పెట్టి ముత్తైదులకు పసుపు కుంకుమను అందించి వస్త్రములు ఇచ్చి ఆరాధించాలి. అలా చేస్తే అవి చేసేటప్పుడు ఏవైనా కానీ ఆపదలు రావచ్చు, ఏవైనా కానీ సమస్యలు రావచ్చు. అయినప్పటికీ కూడా ఏమాత్రం కూడా చలించరాదు సుమా. సారాబ్ధం తప్పించుకోవాలి అనేటువంటి చేసేటటువంటి ఈ వ్రతములో పరీక్షలు కూడా ఎక్కువగా ఉంటాయి. వాటిని తప్పకుండా తట్టుకోవాలి. పట్టుదలతో ఆచరిస్తే శుభం కలుగుతుంది. అలా చేసినటువంటి వారికి భవానీ శంకరులు యొక్క ప్రసాదం వలన ఆపదైనటువంటి సముద్రాన్ని సులభంగా దాటిపోతావు. ఇష్టం కానిదనేది ఏదీ కూడా జరగదు. నీకు ఇది శివపూజ మహిమ కాబట్టి శివపూజ మహిమ వలన ఎలాంటి సంకటం నుంచైనా సరే తప్పకుండా బయటపడతారు అని చెప్పగా తనకు ఉపదేశం చేసినటువంటి గురుస్వరూపిణైనటువంటి మైత్రేయికి పునః పునః ప్రణామాలు చేసి ఆ వ్రతాన్ని చేపట్టింది. అప్పటికీ వివాహం కూడా నిశ్చయం కాలేదు. ఆమెకు కన్యగా ఉన్నప్పుడే గురువుడు ద్వారా గ్రహించి ఆచరణ చేయటం మొదలుపెట్టింది. నిత్యము కూడా సోమవారం వ్రతం చేస్తూ ఉండేది. ఈ లోపల తండ్రి ఒక చక్కని సంబంధాన్ని తీసుకుని వచ్చాడు. అది ఎటువంటి సంబంధము అంటే నలచక్రవర్తి వంశానికి చెందినటువంటి యువకుడు దొరికాడు. ఇంతకంటే ఇక భాగ్యం ఏముంటుంది చెప్పండి. అందుకే ఇది కృతాయుగం నాటి కథ అన్నాను. నలచక్రవర్తి అప్పటి రాజు. నలచక్రవర్తి యొక్క భార్య పేరు దమయంతి. ఆ యొక్క పుణ్య దంపతుల పుత్రుడు ఇంద్రసేన మహారాజు. ఆ ఇంద్రసేనుడు తనయుడు చంద్రాంగదుడు. ఆ చంద్రాంగదుడే ఇప్పుడు వరుణుడిగా వచ్చినటువంటి వాడు. అంటే నలచక్రవర్తికి మనవడు, ఇంద్రసేనుడికి పుత్రుడు ఈ యొక్క చంద్రాంగదుడు. పైగా అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి వాడు. ఆ సంబంధం వచ్చింది. ఇక ఆ సంబంధం కూడా నిశ్చయమై వివాహం కూడా జరిగిపోతుంది.
వివాహం జరిగినటువంటి కొద్ది రోజులకే యమునా నదిలో విహరించాలి అనేటువంటి కోరిక పుడుతుంది అతనికి. అందుకు తగినటువంటి ఏర్పాట్లు చేశారు మామగారు. దానితో యమునా నది తీరం నందిన తోటంతా కూడా విహరించి యమునలో నౌకా విహారం చేశాడు. అతను తన పరివార సమూహంతో సహా ప్రీతిగా వెళుతూ ఉంటాడు. అప్పుడు ఏమైనా మంచి పొంగు మీద ఉంటుంది, నిండుగా ఉంటుంది యమునా నది. కొంత దూరం వెళ్ళేసరికి ఏమైనా పొంగు ఉధృతమై పడవ కూడా కొట్టుకుపోతుంది. ఇక వెంటనే ఆ వార్త తెలుస్తుంది. తెలిసిన వెంటనే మామగారు చాలా బాధపడిపోయి యమునా నది తీరానికి వచ్చి విలపిస్తూ ఉంటాడు. ఆ యొక్క ఊరు ప్రజలందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉంటారు. అందరి మృతదేహాలు వచ్చాయి, కానీ ఆ యొక్క చిత్రాంగదుడి యొక్క మృతదేహం కూడా దొరకనంతగా కొట్టుకుపోతాడు. ఇక వారందరూ కూడా ఎంతో దుఃఖితులవుతూ ఉంటారు. అసలు ఈ విషయాన్ని కూతురికి ఎలా చెప్పాలని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఒక పక్క మృతదేహము కనిపించలేదు, కానీ మరణించాడు అనేందుకు సంపూర్ణమైనటువంటి ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ మాట చెప్పలేక చెప్పినప్పటికీ గురువాక్యములందు విశ్వాసం చేత, భగవంతుని యందు శ్రద్ధ చేత ఇది ఒక పెద్ద కష్టం. కష్టం వచ్చినప్పుడు కూడా చలించకూడదు అని చెప్పినది కాబట్టి గురువాక్యాన్ని ఆధారం చేసుకుని శివారాధన కొనసాగిస్తూ ఉంటుంది. ఆ వార్త తెలిసినటువంటి ఇంద్రసేన మహారాజు చాలా దుఃఖితుడవుతాడు. అతని బాధ ఇక చెప్పలేనంతగా ఉంటుంది. ఎందుకంటే కన్న తండ్రి కదా. ఆ బాధతో అతను రాజకార్యములను కూడా విస్మరించేటువంటి దశను గమనించి దయాదులు అతనిని బంధించి చెరసాలలో పెట్టి రాజ్యాన్ని మొత్తం కైవసం చేసుకుంటారు. ఇక ఆమె మాత్రం చెక్కు చెదరకుండా శివారాధన చేస్తూ ఉంటుంది. అలా మూడేళ్లు గడిచిపోతాయి. యమునా నదిలో మునిగిపోయినటువంటి చంద్రాంగదుడు చిత్రంగా ఆ యొక్క నది యొక్క లోతులోకి వెళ్ళిపోతుండగా కొందరు నాగకన్యకుడు అక్కడికి వస్తారు. ఆ దివ్యమైనటువంటి యమునా నది లోపల భాగాల్లో మునిగిపోతుంటే అతన్ని చూసి పట్టుకుంటారు. వాళ్ళు అతని యొక్క తేజస్సును చూసి మనసుకు ఏమనిపిస్తుందో కానీ క్షేమంగా అతన్ని తీసుకుని నాగలోకానికి తీసుకుని వెళ్ళి ఉచితమైనటువంటి ఉపచారములు చేసి విశ్రాంతిని ఇవ్వగా అక్కడకు నాగరాజ్యాన్ని పరిపాలించేటువంటి దివ్య సార్వభౌములలో ఒకడైనటువంటి తక్షకుడు వస్తాడు. అతను వచ్చి ఇతను చరిత్ర అంతా కూడా తెలుసుకుని అతిథిగా వచ్చినటువంటి అతనకు అన్ని విధములైన సౌకర్యములు ఆతిథ్యాలు సమర్పణ చేసి ఆ తర్వాత అతనితో కూర్చుని కబుర్లాడుతూ, నీవు ఈ విధంగా క్షేమంగా ఇక్కడికి రావడం అన్నది నీ యొక్క సౌభాగ్యం, అందులో ఎటువంటి సందేహము లేదు. నీవు ఇలా బయ బయటపడ్డావు అంటే నీకు దైవానుగ్రహం ఉంది. నీవు ఏ దైవాన్ని ఆరాధిస్తున్నావు అది చెప్పు అని అడుగుతాడు.
అప్పుడు ఒకసారి తన యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుని చంద్రాంగదుడు ఈ విధంగా చెప్తున్నాడు. సర్వం ప్రపంచానికి దేవతలకు కూడా ఎవరైతే దేవుడో, ఎవరైతే ఈ విశ్వరుడో ఆ విఘ్నేశ్వరుడు కూడా ఆ యొక్క సర్వేశ్వరుడు సాంబ సదాశివుడిని ప్రతినిత్యము కూడా పూజిస్తూ ఉంటాడు. నా ఇష్టదైవమైనటువంటి ఆ పరమేశ్వరుడే ఏ దేవుణ్ణి దేవతలతో మహాదేవుడు అని అంటారో మహాదేవ శబ్దమే చెబుతుంది. ఆయన సర్వదేవత శ్రేష్ఠుడు అని చెప్పి అలాంటి ఉమాపతిని ఇష్టదైవంగా కొలుచుకుంటూ ఉంటాను అని చెబుతాడు చంద్రాంగదుడు. అది విన్నటువంటి తక్షకుడు ఎంతో సంతోషించి శివభక్తులను పూజించడం శివుడిని పూజించడమే అవుతుంది. అందుకోసమై నీకు తృప్తి కలిగే విధంగా నీకు అన్ని ఆతిథ్యములను అందించి ఇక్కడ నిన్ను ఉండమని చెప్పి కోరుకుంటున్నాం అంటే అప్పుడు చంద్రాంగదుడు ఈ విధంగా చెబుతున్నాడు. ఎన్ని ఉన్నప్పటికీ నాకు మాత్రం ఇది విదేశమే అవుతుంది. నా దేశానికి వెళ్ళేటటువంటి ఏర్పాటు చేయమని చెప్పి అతను ప్రార్థిస్తాడు. అప్పుడు తక్షకుడు అన్ని ఏర్పాట్లు చేస్తాడు. అంతేకాదు దివ్యమైనటువంటి తన యొక్క పరివారాన్ని ఇచ్చి పంపిస్తాడు. ఒక గుర్రాన్ని ఇస్తాడు. ఆ గుర్రం కానీ ఎక్కితే ఎక్కడ కనుక్కుంటే అక్కడకు వెళ్ళగలదు. అలాంటి కామాయానమైనటువంటి త్వరగా ఇస్తాడు. ఆ దూరగాన్ని స్వీకరించి తన దేశానికి తిరిగి క్షేమంగా చేరుకుంటాడు చంద్రాంగదుడు. తిరిగి వచ్చినటువంటి భర్తను చూసి ఆనందిస్తుంది. అది కూడా ఎలా అంటే ఆ రోజు సోమవారం వ్రతం చేసి ఆ పరమేశ్వరుని యొక్క పార్థివలింగాన్ని యమునా నదిలో కలిపేందుకు వెళుతూ ఉంటే ఆ నదిలో నుండి గుర్రంతో వస్తూ కనిపిస్తాడు. తన భర్త శివ పూజ వృధా కాలేదు అని చెప్పి అనుకుంటుంది. ఆ విధంగా తిరిగి భర్తను పొందుతుంది. విషయం తెలిసి తండ్రి ఎంతో సంతోషిస్తాడు. తాను తండ్రిని బంధించినటువంటి శత్రువును ఓడించి తిరిగి తండ్రికి చెరసాల నుండి విముక్తి కలిగిస్తాడు. ఇలా ఆదుకున్నటువంటి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి అఖండమైనటువంటి రుద్రాభిషేకాలను చేస్తాడు. చంద్రాంగదుని యొక్క తండ్రి అయినటువంటి ఇంద్రసేనుడు ఇక చిత్రవర్మ యొక్క ఆనందానికి అవధులు లేవు. ఇలా వీరందరూ కలిసి శివారాధనను చేసి ధన్యులయ్యారని చెప్పి సోమవార వ్రత మహిమను బ్రహ్మోత్తర కాండం చెబుతుంది. ఎవరైతే సోమవారం యొక్క వ్రత కథను విన్నా, చదివినా, వినిపించిన వారికి కూడా శివానుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు లభిస్తాయని చెప్పి సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా ఈ యొక్క సోమవార వ్రత కథను వివరిస్తారు. చూశారు కదండి, సోమవార వ్రత కథను విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. Thank you.